Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాయలసీమ స్పెషల్ వేరుశెనగ గుళ్ళ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇది మన అమ్మమ్మల కాలం నాటి పాతకాలపు పచ్చడి అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, లేకుంటే నోటికి రుచిగా తినాలనిపించినా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి. ఈ పచ్చడి మనము అన్నంలోకే కాదండి, రాగి సంగటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా సూపర్ అండ్ టేస్టీగా ఉండే చాలా సింపుల్గా అయిపోయే వేరుశెనగ గుళ్ళ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు వేరుశెనగ గుళ్ళను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించేసుకోవాలండి. ఇక్కడ మీరు ఆయిల్ లేకుండా అయినా వేరుశెనగ గుళ్ళను అయితే వేయించేసుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకొని ఇలా వేరుశెనగ గుళ్ళని లోపల వరకు వేగేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించేసుకోండి. మీరు అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగానే ఉంటాయి. వేరుశెనగ గుళ్ళు అనేవి దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని వాడుకోవాలి. ఇక్కడ నేను 8 నుంచి 10 వరకు వేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ 1 లేదా 2 నిమిషాల పాటు వేయించేసుకుంటే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. ఆల్రెడీ ఎండుమిర్చిని వేసుకున్నాం కాబట్టి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 రెమ్మల వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయను కూడా వేసేసి జస్ట్ ఒక అర నిమిషం పాటు వేయించేసుకోవాలి. అంతకుమించి ఎక్కువసేపు వేయించేద్దండి. ఇలా వేయించేసుకున్న పల్లీలన్నిటినీ స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం వేయించుకున్న పల్లీలు, ఎండుమిర్చి అనేవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసుకొని వీటన్నిటిని పల్స్ మోడ్లో జస్ట్ 1 లేదా 2 నిమిషాల పాటు క్రష్ చేసుకున్నట్లుగా దంచుకుంటే సరిపోతుందండి. మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో దంచుకోండి, పచ్చడి రుచి అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని కొంచెం వేడి నీళ్ళు పోసేసుకొని ఇలాగా నానబెట్టుకున్నానండి. ముందుగానే ఇలాగా నానబెట్టుకొని వేసుకోవటం వల్ల పచ్చడి అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా బాగా వస్తుంది. ఇప్పుడు అవసరమైతే వాటర్ని పోసేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక టిప్ అయితే చెప్తానండి. పచ్చడి రుబ్బుకునేటప్పుడు మనము కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళని పోసేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయని ఇలాగా కట్ చేసుకొని జస్ట్ ఒక పల్స్ మోడ్లో తిప్పేసి ఒక 6 నిమిషాల పాటు తిప్పేసుకుంటే కచ్చాపచ్చాగా గ్రైండ్ అవుతాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మనము బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ పచ్చడిని మీరు తాలింపైన పెట్టేసుకోవచ్చండి. ఇలాగా తాలింపు పెట్టుకోకుండా అయినా మనము అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ సర్వ్ చేసుకొని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, లేకుంటే ఎప్పుడైనా నోటికి రుచిగా తినాలి అనిపిస్తే ఇలాగా వేరుశెనగ గుళ్ళ పచ్చడిని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి తిన్నారంటే అస్సలు జన్మలో మర్చిపోరండి, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye.